అది ఆదర్శ గ్రామం, అందరికీ ఆదర్శంగా ఉంటూ ప్రపంచ స్థాయిలో గుర్తింపు. కానీ ఉన్నత స్థాయి నాయకుడు సొసైటీ డబ్బుల లెక్కలు చూపటం లేదంటూ అదే గ్రామానికి చెందిన ఒకే ఒక్కడు రిలే నిరాహార దీక్షకు దిగాడు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామంలో పిఎసిఎస్ చైర్మన్, మార్క్ఫెడ్ చైర్మన్ అయిన మారా గంగారెడ్డి గ్రామంలోని సొసైటీకి చెందిన గోదాం అమ్మిన డబ్బులు 25 లక్షలు, విరాళంగా వచ్చిన మరో 5 లక్షలకు సంబంధించిన లెక్కలు చూపడం లేదంటూ అదే గ్రామానికి చెందిన వినోద్ రెడ్డి రిలే నిరాహార దీక్షకు పూనుకున్నాడు. గత నెలలో 30 లక్షలకు సంబంధించిన లెక్కలు చూపాలని పిఎసిఎస్ సెక్రటరీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. దీంతో ఆగ్రహానికి గురైన చైర్మన్ వీడీసీని ఆశ్రయించాడు. దీంతో సదరు వినోద్ రెడ్డికి 12,000 జరిమానా విధించింది. కానీ వచ్చే నెలలో లెక్కలు చూపుతామని హామీ ఇచ్చారు. దీంతో అతను రాజీ పడ్డాడు. నెలలు గడుస్తున్నా లెక్కలు చూపకపోవడంతో ఈరోజు వినోద్ రెడ్డి ఒకే ఒక్కడు అంకాపూర్ సెంటర్లో టెంట్ వేసుకొని రిలే నిరాహార దీక్షకు కూర్చున్నాడు. పరోక్షంగా అందరూ వినోద్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నా వీడీసీకి భయపడి ఎవరూ ముందుకు రావటం లేదు. ఎవరు మద్దతు ఇవ్వకపోవడంతో ఒక్కడే కూర్చోవడం గమనార్హం. వినోద్ రెడ్డి సెంటర్లో టెంట్ వేసిన సంగతి తెలుసుకున్న వీడీసీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి వినోద్ రెడ్డిని బెదిరింపులకు గురి చేశాడు. కానీ వినోద్ రెడ్డి నేను చేస్తున్నది గ్రామం కోసం, నేనెవరికీ భయపడేది లేదని మొండి పట్టుదలతో కూర్చున్నాడు. అయితే వినోద్ రెడ్డి దీక్షతో అంకాపూర్లో చర్చనీయాంశమైంది.
ఇదే బెదిరింపు, ఇదే ఇది మన అన్న.
ఓడు బెదిరించినోడు ఓడు చెప్పు.
చెప్పు, మాట్లాడకపో నువ్వు. నేను ఇక్కడ కూర్చున్నా, నేను ప్రశాంతంగానే ఉన్నా. నువ్వు ఈడ ఎట్లా కూర్చుంటావు? ఇది జాగానా అంటే
ఏందని న్యూసెన్స్?
ఏంది నా ఇష్టం?
ప్రతి ఓడు ఇట్లనే వేస్తాడు. ఎట్లా పోయేటోడు ఎట్లా?
ఏడికి ఎట్లా?
వచ్చేటోడు ఎట్లా? నీకు ఇక్కడ ఓడు వేయమన్నాడు అన్న.
నేనే చెప్పు, దారి పోతలేదు, ఇట్లా దారి పోతలేదు.
దారిలో కొడతా, ఈ టెంట్ వేసినోడు ఓడు.
ఆడ అద్దంటే టెంట్ ఉండాలంటే కంపల్సరీ ఉండాలంటుండు. 30 లక్షలు తీసుకుని 5 ఏళ్ళ నుంచి లెక్క అడుగుదామంటే నువ్వేం కోఆపరేట్ చేయవు, ఏమనంటే నీకెందుకు అంటావు.
ఏం కోఆపరేట్ చేయాలా?
నువ్వు లెక్కలు చూడు.
వాడు డీసీ కంప్లైంట్ నేనే సుప్రీమా నేను?
నేను ఎందుకు చేస్తా? నాకు 24 గంటలు డీసీఓకు కలెక్టర్ ఎదుర్కొంటూనే ఉంటా. మీరేమో మంచిగా ఉండుర్రి.
ఏంది మంచిగా ఉండే?
నీకు అదే అడిగా ప్రశ్నించే హక్కు లేదా నీకు? నువ్వు షేర్ హోల్డర్ కాదా? అన్నీ మాట్లాడతారు. ఇక ఉన్న మాట అంటే ఇక లొల్లి పెట్టుకోవాలి మీతోటి.
ఏడున్నారా?
చెప్పిర్రు, దర్జనంగా తీసి చెప్పిర్రు.
చప్పట్లు, చప్పట్లు కొట్టాలి సార్ అందరూ.
నా పేరు వినోద్ రెడ్డి, అంకాపూర్ రైతును. సొసైటీకి మా గుర్రెడ్డి దాస్ సంఘం వాళ్ళు 5 లక్షలు ఇచ్చారు 7 సంవత్సరాల కిందట. 4 సంవత్సరాల కిందట ప్రస్తుత ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు 4 సంవత్సరాల కిందట 25 లక్షలకు పిఎస్సి గోదాం కొన్నారు. అయితే ప్రస్తుతం ఉన్న చైర్మన్ మారగంగారెడ్డి గారు, ఆయన మార్కెట్ చైర్మన్గా కూడా ఉన్నారు. అయితే వారు ఆ 30 లక్షల లెక్కలు ఖర్చులు జమలు చూపించడం లేదు. ఈరోజు అడిగితే ఆయన ఏమన్నారంటే, నేను చూపించాల్సిన అవసరం లేదు, నేను ఎందుకు చూపిస్తా అంటే అది నీ సొంతం కాదు, అది షేర్ హోల్డర్ల డబ్బు కాబట్టి నువ్వు లెక్కలు చెప్పాలంటే చెప్పలేదు. ఈ విషయమై మాకు ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ చేశారు, ఏది గ్రామాభివృద్ధి కమిటీలో మా డైరెక్టర్ దూషించాడని చెప్పి. సాక్షి మా మండలంకు సంబంధం లేకుండా మనోహరాబాదు భోజన్ అనే వ్యక్తి ద్వారా ఫోన్లో మాట్లాడి ఈరోజు వాళ్ళని తిట్టిన దానికి నాకు 12,000 రూపాయల జుర్మానా విధించారు. సరే, గ్రామ కట్టుబాట్లను బట్టి నేను గౌరవించిన విషయం ఏంటంటే, ఆయనను ప్రశ్నించే గొంతు లేని దానికి నేను ప్రశ్నిస్తున్నా. ప్రశ్నించిన దానికి ఇప్పుడు నా మీద కొందరు దౌర్జన్యంగా దురుసుగా కూడా ప్రవర్తిస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే, కంపల్సరిగా ఇది జనరల్ బాడీ, సొసైటీ సభ్యుల జనరల్ బాడీ పెట్టి 30 లక్షల జమా ఖర్చులు చూపెట్టాలని నేను కోరుచున్నా. ఇప్పుడు చూసారు కదా బెదిరించుడు, ఇక టెంట్ తీసేస్తారట గ్రామాభివృద్ధి కమిటీ వారు.
మీ సొసైటీ చైర్మన్ ఎవరు అసలు?
మారగంగారెడ్డి గారు ప్రస్తుతం ఆయన మార్కెట్ చైర్మన్ కూడా. తీసేయండి, ఇక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చిందంటారు చూపించడట.
లెక్కలు
ఇలా ప్రొద్దున మీటింగ్ జరిగింది 8:30కు, ఆయనకు నాకు వాదన జరిగింది. లెక్కలు చూపించాలి కదా, 30 లక్షలు ఉన్నాయంటే నేను చూపియా, నా ఇష్టం అన్న విధంగా మాట్లాడిండు.
ఇప్పుడు సొసైటీ పై అధికారులకి
చెప్పలేదు. కాకపోతే పోయిన నెల 16వ తారీఖు నాడు ఈ రెండు చిన్నవి ఉండే కదా గోదాములు, అవి ఆస్తులు అమ్మినరా లేదా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరని చెప్పి డీసీ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.